దీపిక what అని అరిచేసరికి ఏమైందని అందరూ ఒకేసారి అడిగారు. దీపిక తన చెమటలు పట్టిన మొహాన్ని తుడుచుకుంటూ అయిపోయింది అయిపోయింది అని అరిచింది దీపిక. ఏమైపోయిందే? అయిపోయింది అయిపోయిందని బిత్తర చూపులు చూస్తున్నావు అని రేఖ దీపికని గట్టిగా పట్టుకుని అడిగింది. Problem is solved, I'm out of danger అని కన్నీళ్లు తుడుచుకుంటూ అంది దీపిక. గ్రేట్, ఎవరు ఎవరు సాల్వ్ చేశారంట అని అంతా ఆసక్తిగా అడగ్గానే ఇంకెవరు, మా నాన్నే చేసుంటారు అని నవ్వుతూ చూసింది. Thank God అని రేఖ గట్టిగా ఊపిరి పీల్చుకుని, దీపిక నువ్వు కాసేపు రెస్ట్ తీసుకోవే, ఇంతసేపు టెన్షన్తో వణికిపోయావు, లేచాక మాట్లాడుకుందాం అని అంటున్నా కూడా వినకుండా, వద్దు రేఖ, నాకు ఈ హ్యాపీ మూమెంట్ని సెలబ్రేట్ చేసుకుందామనుంది, పదండి ట్రీట్ ఇస్తా అని నవ్వుతూ అంది దీపిక. అందరూ సరేనంటూ తలూపారు. కిషోర్ ఇంకా బాస్కెట్బాల్ గ్రౌండ్లో ఉండగానే అతని ఫోన్ రింగ్ అయింది.
హలో కిషోర్ బాబు, మీరు చెప్పిన ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఇప్పుడు ఆ అమ్మాయికి కానీ ఆ అమ్మాయి ఫ్యామిలీకి కానీ ధనుంజయ్ నుంచి అతని కొడుకు నుంచి ఇప్పుడే కాదు ఇంకా ఫ్యూచర్లో కూడా ఎలాంటి ఇబ్బంది రాదు
అన్నాడు కుమార్. ఓకే గుడ్ అని కాల్ కట్ చేశాడు కిషోర్. అప్పటికే టైం ఈవినింగ్ అవ్వడంతో గ్రౌండ్లోనే జాగింగ్ చేయడం కోసం వెళ్లిన కిషోర్కు రవి కాల్ చేశాడు.
అరే కిషోర్, ఎక్కడున్నావురా? అసలు ఇంత హ్యాపీ విషయం నీకు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదు
అని చెబుతున్న రవి వాయిస్లోని హ్యాపీనెస్ కిషోర్కు అర్థమైంది. నేను గ్రౌండ్లో జాగింగ్ చేస్తున్నాన్రా, మీ దీపిక విషయం సాల్వ్ అయిందని నాకు ముందే తెలుసు అని కూల్గా చెప్తున్న కిషోర్ మాటలు విని రవి ఆశ్చర్యపోయాడు. తమకు ఇప్పుడే తెలిసిన సంగతి కిషోర్కు ఎలా తెలిసిందో అర్థం కాని రవి,
అరే మామా, ఇది నీకెలా తెలుసురా? జస్ట్ నాకు ఇప్పుడే 20 minutes back దీపిక వాళ్ళ నాన్న కాల్ చేసి ప్రాబ్లం సాల్వ్ అయిందని బాధపడద్దని చెప్పారు. నేను నీకు అది చెప్దామని కాల్ చేస్తే నువ్వే నాకు సర్ప్రైజ్ ఇస్తున్నావు, ఎలా రా
అన్నాడు ఎగ్జైట్మెంట్తో. అదేం లేదురా, నాకు నీ వాయిస్లో హ్యాపీనెస్ వింటేనే అర్థమైంది ప్రాబ్లం సాల్వ్ అయి ఉంటుందని. ఒకవేళ ఇంకా ఇష్యూ సాల్వ్ అవ్వకుండా ఉంటే నువ్వు ఈ టైంకి చాలా టెన్షన్గా ఫోన్ చేసేవాడివి కదా, అందుకే అడిగాను అంతే అన్నాడు మెల్లిగా.
అవును కదా, సర్లే కాని త్వరగా కేఫ్కొచ్చేసాయి. దీపిక మనందరికీ ఇవాళ ట్రీట్ ఇస్తుంది. మేమందరం ఆల్రెడీ అక్కడికి బయలుదేరాం. నువ్వు డైరెక్ట్గా అక్కడికే వచ్చి మాతో జాయిన్ అవ్వు
అంటున్న రవి మాటలకు జాగింగ్ చేస్తున్న కిషోర్ ఆగి మొహానికి పట్టిన చెమటలను తుడుచుకున్నాడు. అక్కడికి వెళ్ళి మళ్లీ దీపిక మూడ్ అప్సెట్ చేయడం ఇష్టలేని కిషోర్, లేదురా నేను రాను, మీరు వెళ్ళి ఎంజాయ్ చెయ్యండి అన్నాడు.
అదేంట్రా, ఇంత మంచి న్యూస్ విన్నాక పార్టీ చేసుకుంటే దాంట్లో నువ్వు పార్టిసిపేట్ చేయకపోతే ఎలా? ప్లీజ్ రా, మా కోసం రారా. చూడు, నువ్వు ఈరోజు రాకపోతే విక్కీ, తేజ ఎవ్వరూ నీతో మాట్లాడరు. మన మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ కూడా ఈ రోజుతో క్లోజ్ అయిపోతుంది
అని బెదిరించి కిషోర్ సమాధానం చెప్పకముందే ఫోన్ పెట్టేశాడు రవి.
అక్కడికి వెళ్లి దీపికను ఫేస్ చేయడం కిషోర్కు ఇష్టం లేదు. కాసేపు ఆలోచించి వెళ్లకూడదని ఫిక్స్ అయ్యి కిషోర్ రవికి కాల్ చేశాడు. కాని రవి కాల్ని కట్ చేసి వెంటనే, నాకేం రీజన్స్ చెప్పకు, అన్నీ మూసుకునిరా, నువ్వు కంపల్సరీగా రావాల్సిందే అని మెసేజ్ పెట్టాడు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో రెడీ అయ్యి అక్కడికి వెళ్ళాడు కిషోర్. దీపిక టేబుల్ దగ్గర హాయిగా వాళ్ళ ఫ్రెండ్స్తో కూర్చోవడం చూసి అక్కడే ఆగిపోయాడు. వారిలో దీపిక కొత్త ఫ్రెండ్స్ కూడా ఉండడంతో ముందుకు వెళ్లడానికి కొద్దిగా తటపటాయించినా కిషోర్ మెల్లగా టేబుల్ దగ్గరకు వెళ్లాడు. అప్పటి వరకు తన ఫ్రెండ్స్తో హాయిగా మాట్లాడుతున్న దీపిక తన ఎదురుగా వచ్చి నిలబడ్డ కిషోర్ని చూడగానే, హలో బ్యాంకు బాబు, నువ్విక్కడికొచ్చావేంటి? నేను నిన్నేం పిలవలేదుగా అనంది కోపంగా. ఆమె అలా అరిచేసరికి అక్కడున్న వాళ్లంతా కిషోర్ని వింతగా చూశారు. దీపిక ప్లీజ్ కామ్గా ఉండు, రవినే రమ్మని పిలిచాడు అని దీపికను కూల్ చేయడానికి ట్రై చేసింది రేఖ. దీపిక అంతమంది ముందు తనని అవమానించడంతో కిషోర్కి కోపమొచ్చింది. ఇంకక్కడ ఒక్క సెకండ్ కూడా ఉండకూడదని డిసైడ్ అయ్యి వెనక్కి తిరిగాడు. మంచి మూడ్లో ఉన్న దీపిక, ఇట్స్ ఓకేలే, ఎలాగో వచ్చావు కదా, ఈరోజు నా మూడ్ చాలా బాగుంది, సో నువ్వు కూడా ఉండొచ్చు, I don't mind అని కనీసం కిషోర్ వైపు కూడా చూడకుండా అంది. దీపిక ప్రవర్తన అతని మనసును తీవ్రంగా గాయపరిచింది. దీపికని కోపంగా చూసి అక్కడ్నుంచి వెనక్కి వెళ్ళిపోబోతుంటే రవి అతని భుజాల మీద చెయ్యేసి పక్కకి తీసుకెళ్లాడు. రే మామా, లైట్ తీసుకోరా, తన గురించి మనకు తెలిసిందే కదా, పైగా నిన్న నైట్ నుంచి బాగా ఇబ్బంది పడింది, వదిలే. చూడు ఈరోజు నేను ఎంత హ్యాపీగా ఉన్నానో, పద అదిగో మనం అక్కడ కూర్చుని సెలబ్రేట్ చేసుకుందాం అంటూ తేజ విక్కీలు కూర్చున్న దగ్గరకు కిషోర్ని తీసుకొచ్చి కూర్చోబెట్టాడు రవి. తన ఫ్రెండ్స్తో కూర్చుని కబుర్లు చెప్తున్న కిషోర్ దూరం నుంచి తన వైపు కోపంగా చూస్తున్న దీపికను చూసి ఇగ్నోర్ చేశాడు. ఇంతలో దీపికతో పాటు వచ్చిన ఆమె ఫ్రెండ్ కిషోర్ వైపు వేలు చూపిస్తూ, హే దీపిక, ఇతను నువ్వు చెప్పినతనే కదా, ఇక్కడేం చేస్తున్నాడు నీ పార్టీలో అనంది. హలో, ఈరోజు ఈ గ్రేట్ పర్సనాలిటీ గురించి పరిచయం చేసే భాగ్యం నాకే కలగడం నా అదృష్టం. ఇతని పేరు కిషోర్. వరల్డ్లో ఇంత పెద్ద తేడా పీస్ని మీరెక్కడా చూసుండరు. నిన్న సారు డబ్బులు డ్రా చేసుకోవడానికి శ్రీమంతులు వెళ్లే సిలికాన్ సిటీ బ్యాంకుకు వెళ్ళాడు అని వెటకారంగా కిషోర్ను పరిచయం చేస్తూ అంది దీపిక. ఇంతలో ఒక అమ్మాయి పైకి లేచి, నిజంగా మీరు సిలికాన్ సిటీ బ్యాంకుకు వెళ్లారా? అక్కడ అకౌంట్ ఉందా అని ఆరాగా అడిగింది. హే, క్వశ్చన్స్ వేసే ముందు చెప్పేది పూర్తిగా వినవే. సార్ గారు అక్కడికెళ్ళి అకౌంట్లో నుంచి డబ్బులు తీసుకోవాలని అడిగారు. అకౌంట్ డీటెయిల్స్ చెప్పమంటే నా దగ్గర అకౌంట్ బుక్కు లేదు, కార్డు లేదు అని చెప్పాడే అంటూ ఆగి తన ఫ్రెండ్స్ ఎక్స్ప్రెషన్ చూసింది దీపిక.
అయితే దీపిక, మరి ఆ తర్వాత ఏం జరిగింది అని ఆతృతగా అడిగింది ఇంకొక అమ్మాయి. ఏమో, నేనప్పటికే టైం అవడంతో వచ్చేశాను. బహుశా పిచ్చోడనుకుని బ్యాంకు నుంచి బయటకు గెంటేసుంటారు అని గట్టిగా వెటకారంగా నవ్వుతున్న దీపికతో పాటు మిగతావారు శృతి కలిపారు. దీపిక అనవసరంగా కిషోర్ గురించి పదే పదే అందరికీ చెప్పడం అక్కడున్న రేఖ, రవి మిగిలిన వాళ్ళకెవ్వరికీ నచ్చలేదు. ఇంతలో వెయిటర్ ఆర్డర్ తీసుకురావడంతో అందరూ ఫుడ్ ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేశారు. కిషోర్ దీపికను పట్టించుకోకుండా అతని ఫ్రెండ్స్తో మాట్లాడుతూ తన ప్లేట్లో ఉన్న చికెన్ టిక్కా చేతిలోకి తీసుకున్నాడు. సరిగ్గా అదే టైంకి, అవును దీపిక, అసలు ప్రాబ్లం ఎలా సాల్వ్ అయిందో మాకు చెప్పనే లేదు అని అడిగిన తన ఫ్రెండ్తో, అస్సలు నేను చెప్తే మీరు నమ్మనే నమ్మరు. ఆ రూపేష్ వాళ్ళ నాన్న ధనుంజయ్ ఉన్నాడు కదా, అదే కుబేరా ఇండస్ట్రీ ఓనర్, నిన్న ఈవినింగ్ మా నాన్న దగ్గరకొచ్చి ఆల్మోస్ట్ కాళ్లు పట్టుకుని బతిమలాడినంత పనిచేశాడట. తప్పైపోయిందండి, ఇంకెప్పుడు ఇలాంటివి జరగవు, సారీ అని చెప్పి మరీ వెళ్ళాడట తెలుసా అని చాలా ప్రౌడ్గా చెప్పింది. చాలాసేపట్నుంచి దీపిక మాటలు వింటున్న మానస, దీపిక, నిన్న అందరం నీ కళ్ళ ముందే ట్రై చేశాం. నువ్వనుకుంటున్నట్టు కుబేరా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అంత చిన్న కంపెనీ ఏమీ కాదు. అండ్ ధనుంజయ్ మామూలు మనిషి కాదు. మీ డాడీ సమస్య సాల్వ్ చేశాడు అంటే నాకు నమ్మకం కలగడం లేదు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.